నమస్తే, welcome to our channel. అనేక అక్రమాస్తుల కేసుల్లో నిందితుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నంతకాలం వ్యవస్థలను మేనేజ్ చేసి కోర్టుకు హాజరు కాకుండా తప్పించుకున్నారు. అంతకుముందు ప్రతి శుక్రవారం తప్పకుండా కోర్టుకు హాజరు కావాల్సి వచ్చేది. సీఎం అయ్యాక ఒక్కసారి కూడా కోర్టుకు వెళ్ళింది లేదు. ఇప్పుడు సీఎం పదవి పోయాక ఆయన ఏ హోదాలో లేరు కాబట్టి కోర్టుకు ఏ సాకులు చెప్పడానికి వీల్లేదు. అయినా కూడా కోర్టుకు వెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి సిగ్గుగా ఫీల్ అవుతున్నట్టు చెబుతున్నారు. తన పాస్పోర్ట్ రెన్యువల్ కోసం షూరిటీ సమర్పించేందుకు ఎంపీ, ఎమ్మెల్యేలపై కేసులను విచారించే విజయవాడలోని స్పెషల్ కోర్టు ముందు హాజరు కావడం jagan నామోషీగా భావిస్తున్నారని అంటున్నారు. ఆ కోర్టు విధించిన షరతులపై మాజీ సీఎం jagan హైకోర్టును ఆశ్రయించారని పబ్లిక్ ప్రాసిక్యూటర్ మెండా లక్ష్మీనారాయణ వాదనలు వినిపించారు. విజయవాడ కోర్టుకు jagan మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉన్నారని, అలాంటప్పుడు కోర్టుకు వెళ్లకుండా ఎగ్గొట్టాలని చూస్తున్నారని ఆయన అన్నారు. వ్యక్తుల హోదా కంటే చట్టమే గొప్పదని, ఇక్కడ గుర్తింపులు హోదాలు పనికిరావని అన్నారు. కోర్టులు విధించిన షరతులకు కట్టుబడి ఉండాల్సిందేనని చెప్పారు. ఇక జగన్మోహన్ రెడ్డి తాను కోర్టు విధించిన షరతులకు కట్టుబడి ఉంటానని పిటిషన్లో పేర్కొంటూనే మరోవైపు ఆ షరతులను ఉల్లంఘిస్తున్నారని అంటున్నారు. తనపై విజయవాడ కోర్టులో రెండు వేల పద్దెనిమిదిలో నమోదైన పరువు నష్టం కేసు గురించి jaganకు తెలుసునని అన్నారు. నేర చరిత్ర గురించి ఎన్నికల సంఘానికి తెలియజేసే క్రమంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు సంబంధించిన ఎన్నికల అఫిడవిట్లో పరువు నష్టం కేసు పెండింగ్లో ఉన్న విషయాన్ని నెంబర్తో సహా ప్రస్తావించారని అన్నారు. పాస్పోర్టు కార్యాలయానికి తాజాగా వెళ్లాకే పరువు నష్టం కేసు పెండింగ్లో ఉన్న విషయం తెలిసిందని అబద్ధం చెబుతున్నారని అంటున్నారు. ఇక ఐదున్నరేళ్లుగా పరువు నష్టం కేసు విచారణను సాగదీస్తున్నారని లక్ష్మీనారాయణ తెలిపారు. jagan పాస్పోర్ట్ను ఏడాదికి మాత్రమే రెన్యువల్ చేయాలని, తమ ముందు హాజరై ఇరవై వేల స్వీయ బాండ్తో పూచీకత్తు సమర్పించాలని విజయవాడ ప్రత్యేక కోర్టు విధించిన షరతులు సహేతుకమైనవేనని అన్నారు. వాటి విషయంలో జోక్యం చేసుకోవద్దని కోరారు. ప్రస్తుత కేసు విషయంలో jagan వ్యవహార శైలిని దృష్టిలో పెట్టుకుని ఆయన దాఖలు చేసిన వ్యాజ్యాన్ని కొట్టేయాలని అభ్యర్థించారు. అయితే పాస్పోర్టు పునరుద్ధరణకు విజయవాడ కోర్టు విధించిన షరతులను సవాల్ చేస్తూ jagan దాఖలు చేసిన వ్యాజ్యంపై సోమవారం హైకోర్టులో వాదనలు ముగిశాయి. ఈ నెల పదకొండున ఈ వ్యవహారంపై తీర్పు వెల్లడిస్తామని high court judge justice V R K Kripasagar తెలిపారు.